అండి. ఇవైతే ట్యాన్ లిక్విడ్స్. బాడీకి కానీ ఫేస్కి కానీ ట్యాన్ ఉన్నా స్వెట్ ఉన్నా కంట్రోల్ చేస్తుందండి. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. డైలీ ఈవినింగ్ పూట ఒకసారి క్లీన్ చేసుకుంటే కాటన్ ప్యాడ్లో వేసుకుని స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి. నెక్ మీద ఉండే పురుపుడికాయలు ఉంటాయి కదా వాట్స్, అవి కూడా వచ్చేవి కూడా రాకుండా ఉంటాయి. పెద్దవి కూడా కొంచెం అదే చిన్న సైజు కూడా పెద్దవి అవ్వకుండా ఉంటాయి. ఒకసారి ఎలా క్లీనింగ్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే లాక్ ఉంటుందండి దీనికి. ఇదిగోండి, మనం జర్నీలు చేసేటప్పుడైనా సరే అలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ లాక్ తీసుకోవాలి. ఫస్ట్ స్ప్రే చేసుకోవాలండి కాటన్ మీద. కాటన్ తడి అయ్యేదాకా చేసుకున్న తర్వాత ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. పై పైనే క్లీన్ చేసుకోవాలండి. డైలీ మీరు ఈవినింగ్ పూట అనమాట, ఎక్కువ స్వెట్ పట్టేది అప్పుడే కాబట్టి జర్నీలు చేసేటప్పుడైనా సరే హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి. దీని తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా యూస్ అవుతుంది. స్వెట్ కూడా పట్టకుండా ఉంటుందండి, చెమట కూడా పట్టకుండా ఉంటుంది. బాగా గార కట్టేసింది మురికి అది ఉంటుంది కదండి, అది కూడా పోతుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయించండి. మాది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ hotel opposite Sri Divya colours beauty salon. అది morning ten to night ten వరకు కూడా ఓపెన్ అయ్యే ఉంటుందండి. All over India.